Welcome to GGLNews.
Yemmiganur తహసీల్దార్ కార్యాలయం ముందు ట్రాన్స్జెండర్స్ ధర్నా. రేషన్ కార్డులు, ఇంటి స్థలాలు మంజూరు చేయాలని డిమాండ్. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ట్రాన్స్జెండర్స్లకు రేషన్ కార్డులు, ఇంటి స్థలాలు మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ తహసీల్దార్ కార్యాలయం ముందు ట్రాన్స్జెండర్స్ ధర్నా చేపట్టారు. అనంతరం వారు మాట్లాడుతూ, తాము పుట్టినప్పటి నుండి తల్లిదండ్రుల రేషన్ కార్డులో ఉన్నామని, అయితే క్రమేపీ తాము ట్రాన్స్జెండర్గా మారడంతో ఇంటికి దూరంగా ఉంటున్నామని వాపోయారు. మా కుటుంబ సభ్యుల రేషన్ కార్డులో ఉన్న మా పేర్లను తొలగించి తమకు సపరేట్గా ట్రాన్స్జెండర్లకు రేషన్ కార్డు మంజూరు చేయాలని, అలాగే ఇంటి స్థలాలు, హెల్త్ కార్డులు కూడా ఇవ్వాలని వారు కూటమి ప్రభుత్వాన్ని వేడుకున్నారు.
మాది ఎమ్మిగనూరు మండలము. నేను Transgender. మా ట్రాన్స్ కమ్యూనిటీ వాళ్ళకి రేషన్ కార్డులు సపరేట్ కావాలి. ఫ్యామిలీలో ఉంటాం కాబట్టి మా కమ్యూనిటీలో ఉన్నాము. రేషన్ కార్డు వచ్చేసి మా ఫ్యామిలీలో ఉన్న ఫ్యామిలీ నుంచి డివైడ్ చేసి మాకు సింగిల్ కార్డ్స్ రేషన్ కార్డు కావాలి. అలానే ఇంటి స్థలాలు, ఇండ్లు కావాలి, హెల్త్ కార్డ్ కావాలండి మాకు. మాదొక డిమాండ్ ఇది ఒకటేనండి కూటమి ప్రభుత్వానికి. మాకు అన్ని ఇచ్చారు వాళ్ళు, పెన్షన్ ఇస్తారు, పెన్షన్ ఇచ్చినారు, ప్రతి ఒక్క నెల నెల పెన్షన్ ఇస్తున్నారు, మాకు బాగానే ఆదుకుంటారు. మాకు ఈ రేషన్ కార్డు కావాలి మెయిన్, అదొక్కటేనండి. రేషన్ కార్డు, ఇల్లు స్థలాలు.
నువ్వే వాళ్ళ అధ్యక్షుడు ఇంకా.
అరే వెనకలరా.
నా పేరు సింధు అని, మాది ఎమ్మిగనూరు మండలము. నేను Transgender. మా ట్రాన్స్ కమ్యూనిటీ వాళ్ళకి రేషన్ కార్డులు సపరేట్ కావాలి. ఫ్యామిలీలో ఉంటాం కాబట్టి మా కమ్యూనిటీలో ఉన్నాము. రేషన్ కార్డు వచ్చేసి మా ఫ్యామిలీలో ఉన్న ఫ్యామిలీ నుంచి డివైడ్ చేసి మాకు సింగిల్ కార్డ్స్ రేషన్ కార్డు కావాలి. అలానే ఇంటి స్థలాలు, ఇండ్లు కావాలి, హెల్త్ కార్డ్ కావాలండి మాకు. మాదొక డిమాండ్ ఇది ఒకటేనండి కూటమి ప్రభుత్వానికి. మాకు అన్ని ఇచ్చారు వాళ్ళు, పెన్షన్ ఇస్తారు, పెన్షన్ ఇచ్చినారు, ప్రతి ఒక్క నెల నెల పెన్షన్ ఇస్తున్నారు, మాకు బాగానే ఆదుకుంటారు. మాకు ఈ రేషన్ కార్డు కావాలి మెయిన్, అదొక్కటేనండి. రేషన్ కార్డు, ఇల్లు స్థలాలు.